Hello poultry farmers, welcome back to my channel. ఈ రోజు మనం ఈ వీడియోలో డిస్కస్ టాపిక్ ఏంటంటే EC poultry farm 25K poultry farm ఎలా కన్స్ట్రక్షన్ చేయాలి, లోన్ ఎలా అప్లై చేయాలి, కన్స్ట్రక్షన్కి ఎంత ఖర్చు వస్తుంది, టోటల్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మీరైతే ఇన్ఫర్మేషన్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అప్పుడే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు పూర్తిగా అర్థమవుతుందని కోరుకుంటున్నాను. నా ఏదో ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ మరియు లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీలాంటి రైతులకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే చేరవేస్తుంది. సో తప్పకుండా మీరు చేయవలసింది ఏంటంటే like and subscribe and comment చేయండి. మీ వల్ల నలుగురికి ఉపయోగపడుతుంది. ఈసీ పౌల్ట్రీ ఫామ్ అంటే environmental conditioner poultry farm. EC poultry ఫామ్కి open poultry ఫామ్కి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అదేంటి ఇప్పుడు చూద్దాం. కోడికి ఎంత టెంపరేచర్ అవసరమో అంత టెంపరేచర్ అయితే మనం ఈసీ పౌల్ట్రీ ఫామ్లో మెయింటైన్ చేసుకోవచ్చు. కాకపోతే నార్మల్ పౌల్ట్రీ ఫామ్లో మనం టెంపరేచర్ అనేది మెయింటైన్ చేసుకోలేకపోతాం. ఎందుకంటే నార్మల్ పౌల్ట్రీ ఫామ్లో వాతావరణం అనేది ఏ టైంలో ఏ విధంగా ఉంటుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేం. సో దానివల్ల టెంపరేచర్ అనేది సరిగ్గా మెయింటైన్ చేయలేకపోతాం. సో దానివల్లే రిజల్ట్స్ అయితే అనుకున్నంత రావు. అదే ఈసీ పౌల్ట్రీ ఫామ్లో అయితే మనం 0.7 స్క్వేర్ ఫీట్ అయితే ఒక బర్డ్కి ఇస్తాం. అదే ఓపెన్ షెడ్లో అయితే 1.3 స్క్వేర్ ఫీట్ దాకా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వాటికి టెంపరేచర్ అనేది సరిగ్గా మెయింటైన్ కాదు. సో దానివల్లే మనం అంత స్పేస్ ఇవ్వడం వల్ల ఏంటంటే బర్డ్స్కు ఫ్రీనెస్ ఉంటుంది. సో దానివల్ల వాటికి ఎదుగుదల ఉంటుంది. అదే ఈసీ పౌల్ట్రీ ఫామ్లో ఎలా అంటే మంచి అట్మాస్ఫియర్ మనం క్రియేట్ చేయవచ్చు. సో దానివల్ల వాటికి తక్కువ స్పేస్లో మనం ఎక్కువ పిల్లలు పెంచడానికి ఆస్కారం ఉంది. ఈసీ పౌల్ట్రీ ఫామ్ మనం కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మనం గ్రామ పంచాయతీ నుంచి నో డ్యూ సర్టిఫికేట్ తీసుకోవాలి. తీసుకొని మనం ట్రాన్స్ఫారం కోసం డీడీ అయితే అప్లై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసుకుంటే ఎలా అంటే మనకు ఫ్యూచర్లో ఎలాంటి లిటిగేషన్స్ రావు. సో తప్పకుండా ఈ ప్రాసెస్ అయితే మీరు కంప్లీట్ చేసుకొని, ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్నాక మనం లోన్ అప్లై చేసుకోవచ్చు. ఈసీ పౌల్ట్రీ ఫామ్ అయితే తప్పకుండా విలేజ్కి ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే కొంతమంది ఎలా అంటే స్మెల్ వస్తుందని కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. సో దానికోసం మనం విలేజ్కు 1 కిలోమీటర్ దూరంలో ప్లాన్ చేసుకుంటే చాలా బెస్ట్. ఎందుకంటే ఎవరి వల్ల మనకైతే ఇబ్బంది అయితే రాదు. సో తప్పకుండా విలేజ్కి 1 కిలోమీటర్ దూరంలో ప్లాన్ చేసుకోండి. ఈసీ పౌల్ట్రీ ఫామ్లో మనం ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. నార్త్ సౌత్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఎలా అంటే ఒకవేళ పౌల్ట్రీ ఫామ్లో ఎమర్జెన్సీగా మొత్తం కరెంట్ వెళ్ళింది, జనరేటర్ ఖరాబ్ అయింది అనుకోండి, అప్పుడు ఎలా అంటే మనకు ఎయిర్ సర్క్యులేషన్ జరుగుతుంది. అదే ఈస్ట్ వెస్ట్లో అయితే మనం ఎమర్జెన్సీ డోర్స్ ఆన్ చేయడం వల్ల మనకు ఎయిర్ సర్క్యులేషన్ అనేది కనీసం జరుగుతుంది. అదే నార్త్ సౌత్లో అయితే ఈ విధంగా జరగదు. ఈసీ పౌల్ట్రీ ఫామ్ 25,000 షెడ్కి సివిల్ వర్క్ అయితే మనకు దాదాపుగా 70 ల్యాక్స్ దాకా ఖర్చు వస్తుంది. అది దేనికోసం చూద్దాం మనం. మనకైతే కరెంటు కోసం అయితే ఒక 4 to 5 lakhs దాకా రావచ్చు. రేకుల కోసం 10 లక్షలు, ఐరన్ 10 లక్షలు, నెక్స్ట్ సిమెంట్ వచ్చేసి ఒక 10 లక్షలు, జనరేటర్కి ఒక 8 నుంచి 10 లక్షల దాకా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మనకైతే బ్రిక్స్కి అయితే ఒక 4 to 5 lakhs దాకా ఖర్చు రావచ్చు. ఫ్లోరింగ్కి వచ్చేసి ఒక 5 lakhs రావచ్చు. సీలింగ్ అయితే 5 to 6 lakhs దాకా రావచ్చు. వాటర్ ట్యాంక్స్, మెడిసిన్ ట్యాంక్స్ మొత్తం వాటికైతే మనకు 3 to 4 lakhs దాకా ఖర్చు వస్తుంది. అంటే మొత్తం వాటర్ ట్యాంక్స్ అంటే మనకు 20,000 కెపాసిటీకి మనం ప్లాన్ చేసుకోవాలి ఫస్ట్. అది దాంట్లో స్టోర్ చేసుకొని వాటర్ మనం మెడిసిన్ ట్యాంక్లో డైరెక్ట్ పంపించుకోవచ్చు. మనకైతే ఈ విధంగా అయితే సివిల్ వర్క్ అయితే ఇంత ఖర్చు అయితే రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎక్విప్మెంట్స్ విషయానికి వస్తే మాత్రం ఏషియన్ పౌల్ట్రీ వాళ్ళు అయితే చాలా బాగున్నాయి. చాలా ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉన్నాయి. దాంతోపాటు టెక్నికల్ సర్వీస్ కూడా బాగున్నాయి. వీళ్ళ ఫీడర్స్లలో జాలీలు ఉంటాయి. సో జాలీలు వేసుకోవడం వలన చిన్నపిల్లలు అప్పుడు కోళ్ళు అయితే దాంట్లో ఇరకకుండా ఉంటాయి. సో దానివల్ల అన్యవార్యమైన మోర్టాలిటీ కూడా మనం కాపాడవచ్చు. ఎక్విప్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి. ఈసీ పౌల్ట్రీ ఫామ్కి లోన్ ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఈసీ పౌల్ట్రీ ఫామ్కి మనం లోన్ అప్లై చేయాలంటే ఖచ్చితంగా మనకు కమర్షియల్ ప్రాపర్టీ అయితే ఖచ్చితంగా ఉండాలి. అగ్రికల్చర్ ల్యాండ్ పైన అయితే మనం లోన్ తీసుకోవడానికి ఛాన్సెస్ లో. సో తప్పకుండా మనం కమర్షియల్ ప్రాపర్టీ పైన తీసుకోవాల్సి వస్తుంది. సో దీనికోసం మీరు అగ్రికల్చర్ ల్యాండ్ని కూడా నాలా ల్యాండ్గా కన్వర్ట్ చేసుకొని లోన్ అయితే అప్లై చేసుకోవచ్చు. లోన్ అప్లై చేయాలంటే తప్పకుండా మనం ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే అనుభవం ఉన్న వారి అయితే చేపియండి. ఎందుకంటే ప్రాజెక్ట్ రిపోర్ట్లో బ్యాంక్ వాళ్ళు పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేస్తారు. సో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే డీటెయిల్గా మనం ప్రాజెక్ట్ రిపోర్ట్లో మెన్షన్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడే మనకు లోన్ అనేది మంజూరు అవుతుంది. ప్రాజెక్ట్ రిపోర్ట్తో పాటు మనం ఖచ్చితంగా ప్లానింగ్ కూడా బ్యాంక్ వాళ్ళకి సబ్మిట్ చేయాలి. ఎందుకంటే అసలు మనం ఏం కడుతున్నాం వాళ్ళకి తెలియాలి కదా. సో దానికోసమే ప్లానింగ్ కూడా సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు మనకు లోన్ మంజూరు చేస్తారు. బ్యాంక్ వాళ్ళు ఎలా మంజూరు చేస్తారంటే లోన్ అనేది ప్రాజెక్ట్ రిపోర్ట్ వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేశాక వాళ్ళు లీగల్ వెరిఫికేషన్కి పంపిస్తారు. తర్వాత లీగల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఎంత లోన్ ఇవ్వాలో వాళ్ళు చెక్ చేసి మంజూరు చేస్తారు. తర్వాత బ్యాంక్ వాళ్ళు మనకైతే అప్రూవ్ చేస్తారు లోన్ అయితే. తర్వాత మనం లోన్ అయితే తీసుకోవచ్చు. దాంతో మనం ఎలా అంటే poultry farm అయితే మూవ్ ఆన్ కావచ్చు. సో ఈ విధంగా అయితే మనకైతే లోన్ ప్రాసెస్ ఉంటుంది. సో లోన్ ప్రాసెస్ అయితే మనకు ఈజీగా 1 to 2 months అయితే పట్టే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా లోన్ ప్రాసెస్ కోసం మనం ఫస్ట్ ప్లానింగ్ చేయాలి. దాంతోపాటు ప్లానింగ్ కూడా ప్రిపేర్ చేసుకొని లోన్ ప్రాసెస్కి వెళ్తే మనకు వర్క్స్ అనేవి ఫాస్ట్గా జరుగుతాయి. సో ఖచ్చితంగా ఫస్ట్ మీరు చేయాల్సింది అంటే లోన్ ప్రాసెస్కి వెళ్ళండి. ఈసీ పౌల్ట్రీ ఫామ్లో ఏ కంపెనీ వాళ్ళు చిక్స్ ఇస్తున్నారో తెలుసుకుందాం. ఈసీ పౌల్ట్రీ ఫామ్కి మనకైతే Srinivasa company, Abhyudaya company, Sneha company, Suguna company, Shalimar company తదితర కంపెనీ వాళ్ళు అయితే మనకు చిక్స్ ఇస్తారు. వాళ్ళే మెడిసిన్ ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళే ఫీడ్ ప్రొవైడ్ చేస్తారు. మనం పెంచినందుకైతే వాళ్ళు ఒక జీసీ అయితే ఉంటుంది. ఏ కంపెనీ అయినా మనకి ఎలా అంటే మినిమం 10 రూపాయల జీసీ అయితే మినిమం ఉంటుంది.
అది ఎలా అంటే ఎఫ్సిఆర్ మంచిగా ఉందంటే దానికంటే ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే మేనేజ్మెంట్ పైన అయితే ఫోకస్ చేయాల్సి వస్తుంది. సో మేనేజ్మెంట్ మంచిగా చేసుకుంటే మాత్రం ఈసీ పౌల్ట్రీ ఫామ్ అనేది మంచి రిజల్ట్స్ పొందవచ్చు. మన ఈసీ పౌల్ట్రీ ఫామ్ ఎలా అంటే మేనేజ్మెంటే మెయిన్. ఎందుకంటే మేనేజ్మెంట్ సరిగ్గా చేయకుంటే ఎంత ఈసీ ఫామ్ కట్టినా కానీ వేస్టే. సో ఖచ్చితంగా టెంపరేచర్ మెయింటెనెన్స్ బ్రూడింగ్లో బాగా చేసుకోవాలి. బ్రూడింగ్ పర్ఫెక్ట్ చేసుకుంటే మనకు బ్యాచ్లో 60% సక్సెస్ అని అనుకోవచ్చు. ఎందుకంటే బ్రూడింగ్ అనేది ఓపెన్ షెడ్కైనా దేనికైనా కీ రోల్. బ్రూడింగ్లో పర్ఫెక్ట్గా మనం కోళ్ళను పెంచితే మాత్రం ఖచ్చితంగా ఫ్యూచర్లో మంచి రిజల్ట్స్ వస్తాయి. సో బ్రూడింగ్ పైన మంచి శ్రద్ధ అయితే పెట్టండి, ఖచ్చితంగా మీకైతే అనుకున్న రిజల్ట్స్ వస్తాయి. ఓకే పౌల్ట్రీ ఫార్మర్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్ కూడా షేర్ చేయండి. మీకు కూడా ఈసీ పౌల్ట్రీ ఫార్మ్ గురించి ఇంకా తెలుసుకోవాల్సి వస్తే మాత్రం నా కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు ఇస్తాను. నాకైతే మీరు కాల్ చేసి మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే పొందవచ్చు. Okay poultry farmers, thanks for watching video.